నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వాళ్ళు మనల్ని అడిగినటువంటి ప్రశ్నలు కూడా చాలా క్లుప్తంగా, అంటే మాకు నరఘోష ఎక్కువగా తగులుతుంటదా? లేదంటే ఈ నరఘోష వల్ల మా జీవితంలో అంటే మా వైవాహికమైనటువంటి జీవితంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తుతాయా? అలాగే ఈ నరఘోష వల్ల గాని, నరపీడల వల్ల గాని, లేదంటే తాంత్రికమైనటువంటి ఇబ్బందుల వల్ల మా ఫ్యామిలీ ఏవైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందా? అనేటువంటి ప్రశ్నలు సంధించారు. అలాగే కొంతమంది యువత మాకు ఈ 2025 జనవరి నుంచి కూడా మాకు కొంచెం బావుంటుందని చెప్పేసి చాలా ఆశాభావంతో ఉన్నాం. ఎందుకంటే 2021 నుంచి కూడా మాకసలు ఏమీ బాగోలేదు. ఉద్యోగ అవకాశాలు గాని, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా మేము బయటపడగలమా అనేటువంటి ప్రశ్నలతో కూడా మనకి చాలామంది అడిగినటువంటి ప్రశ్నలు అవ్వచ్చు. అలాగే కొంతమంది చాలా బాధాకరమైనటువంటి విషయంతోటి మా జీవితం అంతా కూడా ఈ దరిద్రంతోటే పోతుందా? కష్టాలు, నష్టాలు, బాధలు, గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. అంటే మా రాశికేనా? లేదంటే ఇంక అందరికీ ఇలాగే ఉందా? గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా పెట్టిన పెట్టుబడులంతా కూడా లాస్, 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 ప్రతి దాంట్లో కూడా లాసు. అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి మనకి అడిగినటువంటి ప్రశ్నలు. ఇవన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ప్రతి విషయం కూడా చాలా అంటే మనకి 2025 నుంచి కూడా మన కుంభరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లోనే కొంచెం మంచి జరగబోతుంది. కొన్ని విషయాల్లోని మనం చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. 2 కూడా బేరేజ్ వేసుకుంటూ మన జీవితాన్ని 2025లో కొంచెం చక్కగా గాని మనం వెళ్ళినట్లయితే మాత్రం మన పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలించే విధంగానే ఉన్నాయి. అవి మనం అన్నీ ఈరోజు చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే మనం ఇవన్నీ తెలుసుకునే ముందుగా మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రంలో జన్మించిన వారు 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు జన్మించిన వారు మనకి కుంభరాశి కిందకు వస్తుంది. ఎందుకంటే మనకి మొదటగా అడిగినటువంటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మాత్రం 2020 నుంచి కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం గురువుగారు. అంటే కరోనా ముందు నుంచి కూడా, అంటే కరోనా ఏదో వచ్చింది అప్పటి నుంచి కూడా మాకు బిజినెస్‌లు బాగోలేవు, వ్యాపారాలు బాగోలేవు అని కాకుండా 2019, 20 నుంచి కూడా మేము బిజినెస్‌లు ఏదైతే ఇన్వెస్ట్‌మెంట్స్ చేసామో, కొంతమంది కోట్ల రూపాయల మీద ఇన్వెస్ట్‌మెంట్స్ చేశారు, లక్షల రూపాయల మీద ఇన్వెస్ట్‌మెంట్ చేశారు. మరి ముఖ్యంగా రొయ్యలు, ఈ రొయ్యలు గాని, చేపలు గాని, లేదంటే ఇంకా చాలా ఎక్కువ పెట్టుబడులు పాపం వ్యవసాయాల మీద పెట్టినట్టు ఇట్లా చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెడదామని చాలా ఆశలతోటి కుంభరాశి వాళ్ళు చాలా ఎక్కువగా పెట్టుబడులు పెట్టిన వారికి కూడా 2020 నుంచి కూడా ఒకదాని మీద అంటే మనకి ప్రతి విషయంలో కూడా నష్టమే రావడం జరిగింది గానీ, ఎక్కడా కూడా మనం తేరుకున్నాం పర్వాలేదు ఈ సంవత్సరం అనేది ఏమీ కూడా లేదు. పాపం కొంతమంది శతభిష నక్షత్రం వాళ్ళకైతే మాత్రం పెట్టిన పెట్టుబడి అనేది కొంతమందికి దక్కింది. అంటే లాభాలు రానప్పటికీ కూడా పెట్టిన పెట్టుబడి అయితే వచ్చిందే తప్ప, మరి ఆ ఇయర్ అంతా కూడా మనం చాలా అమూల్యమైనటువంటి సమయం అంతా కూడా నష్టపోవడం కూడా ఎక్కువగా జరిగింది. అంటే 2021, 22, 23, 24, 24 అయితే మనకు కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతం అని చెప్పారు. జనవరి నుంచి మనం చూసుకున్నట్లయితే ఆదాయం చూస్తే 14 అంటే ఆల్మోస్ట్ ఏ రాశికి లేనంత ఆదాయం మన కుంభరాశి వాళ్ళకే ఉంటుందని ఎక్స్‌పెక్టేషన్స్ ద్వారా క్రోధినామ సంవత్సరం మనకి పంచాంగాల ద్వారా చెప్పడం జరిగింది. అలాగే ఖర్చు కూడా మనకి అంటే సరిసమానంగా ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆదా చేసుకోగలం. మనకి చాలా ఖర్చు అనేది తగ్గించుకొని మన లైఫ్ స్టైల్‌ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకోగలం అని చెప్పి మన ఇయర్ మీద కూడా మనం చాలా ఆశలు పెట్టుకున్నాం. కానీ అది ఏమి కూడా ఫలించలేదు. మనకు ఆల్మోస్ట్ కూడా ఈ 2020 నుంచి కూడా 24 క్రోధినామ సంవత్సరం కూడా అయిపోతుంది డిసెంబర్ తోటి. అయినా సరే మనం అనుకునేటువంటి పనులు గాని, మనం అనుకునేటువంటి ప్రతి విషయం కూడా ఏది కూడా ముందుకు వెళ్ళలేకపోవడం అనేది మాత్రం ఈ విషయం చాలా బాధాకరమైన విషయం. మరీ ముఖ్యంగా యువత అయితే. అంటే ఎవరైతే మంచి ఉద్యోగాల కోసం అంటే ప్రెజెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు వేరే ఉద్యోగాల్లోకి అంటే ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఉద్యోగంలో ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారు. వాళ్ళు ఇంకా కొంచెం వేరే కంపెనీలోకి మారి మేము ఇంకా కొంచెం సాలరీస్ కోసం ఎగ్జామ్స్ రాసుకొని వేరే కంపెనీకి అప్రోచ్ అవ్వొచ్చా? మాకొక మంచి లైఫ్ స్టైల్‌ని మేము చూసుకుందాం అనుకుంటున్నాము అనేసి అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ ఇయర్ 2025 జనవరి నుంచి కూడా వాళ్ళకి కూడా గుడ్ డేస్ అనేది చెప్పుకోవాలి. ఎవరైతే ఈ జాబ్‌ల కోసం అంటే జాబ్ చేస్తూ కూడా బెటర్ దాన్ ఇంకా ఈ జాబ్ కన్నా ఇంకా బెటర్ దాన్ కోసం అప్రోచ్ అవుదాము అనేసి అనుకుంటున్నారు రెజ్యూమ్స్ పెట్టుకొని. అలాంటి వాళ్ళకి కూడా ఈ 2025 జనవరి నుంచి కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే కొత్తగా యువత ఎవరైతే ఉన్నారో జాబ్స్ కోసం రెజ్యూమ్స్ పెట్టుకుంటాం. మాకు ఇంజినీరింగ్ అయిపోయింది. ఇక్కడి నుంచి మేము మా లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉండాలి. మేము ఇప్పటిదాకా పడ్డ బాధలన్నీ కూడా మాకు తీరిపోయి ఒక మంచి ప్యాకేజ్‌తో ఉన్నటువంటి ఒక మంచి ఉద్యోగం సాధించాలని ఎవరైతే యువత కోరుతున్నారో అలాంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశాలు మనకి ఈ జనవరి నుంచే కలిగే అవకాశాలున్నాయి. అలాగే ఇప్పుడు కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాని, గవర్నమెంట్ ఉద్యోగాలు రాస్తున్నారు. లేదంటే ప్రైవేట్ ఉద్యోగాలకి ఎగ్జామ్స్ రాస్తున్నారు. మరి ముఖ్యంగా మెయిన్స్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు అవ్వచ్చు. అలాగే మార్చి నుంచి కూడా ఇంటర్మీడియేట్‌కి గాని, లేదంటే inter first year, second year, 10th exams start అవుతున్నాయి. వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ పిల్లలు ముఖ్యంగా చదువుకునేటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్స్ విషయంలో మాత్రం ఏమాత్రం భయపడాల్సిన, మీరు కష్టపడండి. కష్టపడి బాగా చదవండి. ఆ చదివిన దానికి ప్రతిఫలం అనేది మీకు కనిపించే అవకాశం ఉంది. అలాగే మీకు మీ కెరియర్ ఏదైతే ఉందో అది మాత్రం చదువుకునే పిల్లలకి, యువతకి, అలాగే ఉద్యోగ అవకాశాల్లో ఉన్న వారికి, విద్యావంతులందరికీ కూడా కెరియర్ అంతా కూడా ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటిదాకా మనకి ఏదైతే నెగెటివ్ జరిగిందో అదంతా కూడా పాజిటివ్ జరిగే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలనేవి శతభిష నక్షత్రం మెయిన్. వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. మ్యారేజీల కోసం బాగా లేట్ అవుతుంది. అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు. మంచి సంబంధాలొస్తే అలాంటి వారికి కూడా మ్యాచెస్ అనేవి సెట్ అయ్యి మనకి 2025లోనే మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మా పిల్లలు చాలామంది తల్లిదండ్రులు అడుగుతున్నటువంటి ప్రశ్న కూడా, మా పిల్లలు ఏదైతే కొంచెం బాగా అల్లరి చేస్తున్నారు, అసలు మేము చెప్పిన మాట వినటం లేదు, వాళ్ళ కెరియర్‌ని వాళ్ళు పాడు చేసుకుంటున్నారేమో, అసలు చదువు మీద కాన్సంట్రేషన్ చేయటం లేదు, ఏ విషయంలో కూడా కోపం అనేది విపరీతంగా పిల్లల్లో వచ్చేస్తుంది. వాళ్ళకి అసలు మేము చెప్పే మాటలు వాళ్ళు వినిపించుకోవటం లేదు. అసలు ఎగ్జామ్స్ టైమ్‌లో కూడా వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టడం లేదని చెప్పి బాధపడుతున్నారు. అలాంటి తల్లిదండ్రులకు నేను చెప్తాను. మీకు దగ్గరలో ఏదో ఒక గుడి, అది హనుమంతుని గుడి అవ్వచ్చు, రాముల వారి గుడి అవ్వచ్చు, శివుడి గుడి అవ్వచ్చు, ఏదైనా సరే ఒక నూతన వస్త్రములు అంటే మనం వాడినవి కాకుండా ఒక కొత్త వస్త్రములు గుడిలోని కొంచెం పేదవారు ఎవరైనా సరే ఉన్నట్లయితే వాళ్ళకి మీకు ఆ గుడి దగ్గర ఇచ్చినట్లయినా సరే, మీకు ఆ పిల్లల పేరు మీద ఇచ్చి కొంచెం అభిషేకం చేయించుకున్నట్లయినా సరే, పిల్లలకి కొంచెం ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఉన్నా, చిన్న చిన్న దోషాలు ఏవైనా ఉన్నా సరే, అవి కొంచెం పోయి పిల్లల కెరియర్ అనేది బావుంటుంది. చదువు మీద శ్రద్ధ అనేది బాగా పెట్టే అవకాశాలున్నాయి. ఇదే కాకుండా వాళ్ళ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలున్నాయి కాబట్టి, మీరు రెగ్యులర్‌గా పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించుకుంటూ, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ గుడికైనా వెళ్ళి పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించుకుంటూ దాన ధర్మాలు గాని చేసుకున్నట్లయితే మాత్రం పిల్లలు మంచి అభివృద్ధిలోకొచ్చే అవకాశాలైతే మాత్రం మనకి ఈ 2025లో కనిపిస్తుందండి. అలాగే ఏంటి మాకు ఏ పని అవ్వట్లేదు. అంటే దరిద్రమా మాకసలు చుట్టూ కూడా అంటే ఏ సమస్యలు ఉన్నా సరే వైవాహిక జీవితంలో గొడవలవ్వచ్చు. సర్లే ఏదో ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉన్నదనుకున్నా సరే, ఏదైనా బిజినెస్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసాం. ఆ బిజినెస్ అంతా కూడా లాసే వస్తుంది. మాకేది కూడా సక్సెస్ అనేది సాధించలేకపోతున్నాం అని కొంచెం బాధపడుతున్న వారికి కూడా 2025లో ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశం అయితే మాత్రం జనవరి నుంచి చాలా అద్భుతంగా ఉందండి. మీరు తప్పకుండా కూడా ఆర్థికంగా బలోపేతమవుతారు. గత 2, 3 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నష్టాలను మీరు భర్తీ చేసుకోగలుగుతారు. జీవితం అనేది సరికొత్త ఆనందదాయకం అయ్యే అవకాశాలైతే మాత్రం కుంభరాశి వాళ్ళకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అది మరీ ముఖ్యంగా మన మీద 2025లో నరఘోష గాని, నరదిష్టి గాని అంటే చాలా ఎక్కువగా ఉంటుంది మన ఫ్యామిలీ రిలేషన్ మీద.
అంటే మీరు చాలా జాగ్రత్తలు. ఎందుకంటే మీకు ఆల్రెడీ కూడా మీ family made for each other చాలా చక్కగా ఉంటారు. బయటికి కూడా మీరు వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీగా, సంతోషంగా పిల్లలతోటి చాలా సుఖ సంతోషాలతో ఉంటుంటారు. అలాంటప్పుడు నరఘోష అనేది మీ మీద, మీ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. మరి గురుగారు నరఘోష ఉండడం వల్ల మా కుటుంబంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అంటే మనం ఏదైనా బిజినెస్ చేస్తున్నాం, బాగా రన్ అవుతుంటది. ఉండుండి కూడా కొలాప్స్ అయిపోవడం. అసలు మనకి ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడడం. చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వడం. అంటే అది మనకి ఏదైనా వర్క్ మీదకి మనం వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అవ్వడం వల్ల అది 2 నెలలు, 3 నెలలు పెండింగ్ పడిపోవడం, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతుండడం, ఇంట్లో పెద్దవారికి హెల్త్‌లు పాడవుతుండడం, పిల్లలకి అనారోగ్యాలు రావడం, ఇలాగా మన ఇంట్లో ఎప్పుడు కూడా ఖర్చనమాట. అంటే మనం సంపాదించిన ఎంతైతే సంపాదిస్తుంటామో అంతా కూడా ఖర్చయిపోతుంటది. ఏంటి, ఏం జరుగుతుందనేది కూడా తెలీదు. ఈ నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటది. ఎందుకంటే మనందరితో చాలా మంచిగా ఉంటాము. మనందరితోటి చాలా హ్యాపీగా ఉంటాము. అందరూ మన అనుకునే ఉంటాము. మన దాన ధర్మాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటుంటాము. ఎప్పుడు నవ్వుతూ ఉంటుంటాము. అందరూ ఒకలాగే మనలాగే ఆలోచిస్తారా అంటే మాత్రం అది ఎప్పటికీ కాదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఆలోచన తీరులు ఒక్కొక్కలా ఉంటాయి. మనం ఇంత సంతోషంగా బతకడం, మనం ఇంత హ్యాపీగా బతకడం, మన తల్లిదండ్రులు ఇంత బాగా చూసుకోవడం, భార్య పిల్లల్ని కూడా చాలా చక్కగా చూసుకోవడం, ఇటు ఆఫీస్ గాని, వ్యాపారం గాని చూసుకుంటూ మన కుటుంబాన్ని చాలా చక్కగా తీసుకెళ్ళడం, ఏదో పిల్లలకి వాళ్ళు అడిగినటువంటి వస్తువులు కొనడమో, లేదంటే భార్యకి ఒక మంచి బట్టలు కొనడమో, మనం ఒక మంచి ఎందుకంటే డ్రెస్ సెన్స్ అనేది చాలా చక్కగా మెయింటైన్ చేస్తుంటారండి. మన దగ్గర ఉన్నా, లేకపోయినా, కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా సరే మనం చాలా నీట్‌గా ఉంటామనమాట. దీనివల్ల మన దగ్గర ఉన్నా లేకపోయినా సరే మేము అప్పులు అడిగాము కానీ మాకు ఇవ్వడానికైతే లేవు. కానీ వీళ్ళు చూడండి ఎంత చక్కగా హ్యాపీగా, సంతోషంగా ఉన్నారని ఏడుపు, జెలసీ ఏదైతే ఉందంటే మనకు ఉన్నది వాళ్ళకి లేనిది ఏదైతే ఉన్నదో దాన్నే జెలసీ అంటారు. ఆ జెలసీ వల్ల కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలుంటాయి. దీనివల్ల చాలా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసుకోవాల్సుంటది. మీకు గత వీడియోలో కూడా మీకు చెప్పాను. మీకు ఎప్పుడైతే ఈ నరఘోష మన కుటుంబం మీద ఏర్పడుతుందో, మనకి ఎప్పుడైతే మన జీవితంలో వైవాహిక జీవితంలోని అనేక రకమైనటువంటి సందర్భాల్లో మన అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో మనకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. హ్యాపీగా ఉన్నటువంటి కుటుంబంలోని ఎప్పుడైతే గొడవలు రావడం, డిస్టర్బెన్స్ రావడం, ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా మనశ్శాంతి లేకపోవడం, ఏంటి అప్పటిదాకా అంతా బాగానే ఉంది, ఉండుండి ఏంటి మాకు ఇది అన్నట్టుగా మీకు ఎప్పుడైతే మనసు అనిపించిందో, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, వెళ్ళేటప్పుడు ఒక 11 తమలపాకులు గాని, లేదంటే ఒక 18 తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి మీకు దండ కట్టడం వస్తే పర్వాలేదు. రాదు గురుగారంటే ఆకులైనా సరే తీసుకెళ్ళి కొబ్బరికాయ, అరటిపళ్ళు, అన్నీ పట్టుకెళ్ళి గుడికి అభిషేకాలు చేయించుకొని, ఆ పంతులు గారికిచ్చి ఆ తమలపాకుల్ని హనుమంతుని పాదాల దగ్గర పెట్టమన్నా పర్వాలేదు. ఒకవేళ మీకు దండ చేయడం వస్తే హనుమంతుడికి మెడలో దండ వేసినా పర్వాలేదు. అలాగే ఎదురుగా కూర్చొని ఆ హనుమంతుని గుడి దగ్గర కూర్చొని మీకు హనుమాన్ చాలీసా వస్తే పర్వాలేదు. రాకపోయినా ఎదురుగా కూర్చొని శ్రీరామ, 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 శ్రీరామ అని మీరు జపం చేసుకున్న, ఆ నామాన్ని ఉచ్చరిస్తూ ఉన్నా సరే, మనకి ఏదైతే నరఘోష ఉందో, మన కుటుంబం మీద ఏదైతే ఇబ్బందులున్నాయో, మనం ఏ పరిస్థితులైతే మనకు అనుకూలంగా లేవు, మన జీవితంలో ఎలాంటి ఇబ్బందుల పరిస్థితుల్లో ఉన్నామో, అసలు మనకి ఏంటి నా జీవితం నాకు చాలా చికాకుగా ఉంది. ప్రతి విషయంలో కూడా టెన్షన్, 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 ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాను, కుటుంబ సభ్యులతో మనశ్శాంతిగా ఇబ్బందులు పడుతున్నాను, నేను మంచి చేసినా సరే చెడుకే వెళ్తుంది, నా కష్టాలన్నీ ఇవేనా అనుకునేటువంటి వారందరికీ కూడా మంచి జీవితాన్ని ఆ భగవంతుడు, హనుమంతుడు, శ్రీరాముడు కూడా మనకి ప్రసాదిస్తాడు. అలాగే 2025 నుంచి కూడా మన లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అవ్వబోతుంది. ప్రతి విషయంలో కూడా మన జీవితంలో ఏదైతే నెగెటివ్‌గా ఆలోచించుకున్నాం, మన జీవితంలో ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్‌గా <coughs> సారీ ఏదైతే చూసుకున్నామో అదంతా కూడా ప్రతీది కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతున్నాం. ప్రతి విషయంలో కూడా మనం చాలా ముందడుగు వేసే అవకాశం ఉంది. మన జీవితం అంతా కూడా హ్యాపీగా ఉంది. మరీ ముఖ్యంగా యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాము. ఫ్యామిలీ రిలేషన్‌షిప్ బావుంటుంది. అలాగే మనకి మంచి స్థలాలు గాని, ఫ్లాట్ గాని, ఇల్లు గాని ఏదైనా కొనుక్కుందాం చాలా కాలం నుంచి అనుకుంటున్న వారికి కూడా 2025లో ఏదో చిన్నది కొనుక్కోగలుగుతారు. అలాగే కొంచెం పిల్లల మ్యారేజ్ విషయంలోని ఎలాగా ఏంటి అసలు మాకు టైంకి డబ్బులు సమకూరుతాయా? సమకూరవా? అని ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా మీకు డబ్బులు సమకూరి పిల్లలకి మ్యారేజ్‌లు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మనకి రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే స్టక్ అయిపోయాయో, మనకి రావాల్సినటువంటి ఎవరైతే ఇవ్వాల్సినవి గాని, కాంట్రాక్ట్‌ల మీద డబ్బులు ఇవ్వాల్సినవి గాని, మన అప్పులు ఇచ్చినవి మనకి రాకపోవడం కానీ, ఇంట్రెస్ట్‌లకి ఇచ్చినవి మనకి రాకపోవడం గాని, లేదంటే ఈ కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి చిక్కులు గాని, ఇవన్నీ కూడా మనకి 2025లో తీరి కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. మరీ ముఖ్యంగా కొంచెం అనారోగ్య సమస్యల మీద మీరు కొంచెం దృష్టి పెట్టినట్లయితే మాత్రం 2025 కేతు తాలూకా ప్రభావం వల్ల మనకి అనారోగ్య సమస్యలనేవి కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలున్నాయి. దాని మీద మీరు కొంచెం కాన్సంట్రేషన్ చేసి మీకు అవకాశం ఉన్నప్పుడల్లా సరే, సోమవారం పూట శివాలయం గుడికెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకొని, అర్చనలు చేయించుకొని, మీకు ఏమాత్రం చిన్న అనారోగ్యంగా అనిపించినా సరే ఒక మంచి డాక్టర్‌ని సంప్రదించి సమయానికి వైద్యం తీసుకుంటూ, ఇటు ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని కూడా మనం గడుపుతూ, ఇటు వైద్యం, ఇటు ఆధ్యాత్మికత ఈ రెండిటితో కూడా మనం కరెక్ట్‌గా 2025 బేస్ చేసుకుంటూ ఎళ్తే ఇటు ఆరోగ్యం బావుంటుంది, ఇటు మనశ్శాంతి బావుంటుంది. అంతా కూడా చాలా చక్కగా మన జీవితాన్ని మనం చాలా పాజిటివ్‌గా మనం ముందుకు తీసుకెళ్ళే అవకాశాలైతే మాత్రం చక్కగా ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరికి తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.